ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురు పాదుకా పూజయామి. శ్రీ లలితా త్రిశతి, శ్రీ లలితా మహాత్రిపుర సుందరి రహస్యనామ స్తోత్రం గురించిన వివరణ. శ్రీ లలితా త్రిశతి అంటే ఏమిటి, లలితా త్రిశతి పఠించడం వలన కలిగే ప్రయోజనాలు ఏవి అని దీని గురించి గురు సమానులు గౌరవనీయులు శ్రీ విజయ్ కుమార్ సార్ గారి మాటల్లో. శ్రీ లలితా త్రిశతి, త్రి అంటే 3 మరియు సతి అంటే 100. అది తల్లి లలితమాత యొక్క 300 నామాలు. లలితా త్రిశతి అంటే ఏమిటి అంటే అది ఒక దివ్యమైన స్తోత్రం. ఈ స్తోత్రంలో లలితామాత యొక్క 300 దివ్య నామాలు ఉన్నాయి. ఇది రహస్యమైంది మరియు అతి రహస్యములతో కూడినటువంటి స్తోత్రం. ఈ స్తోత్రము బ్రహ్మాండ పురాణంలో హయగ్రీవ మరియు అగస్త్యమునుల సంవాదంగా పొందుపరచబడింది. అసలు ఈ లలితా త్రిశతి ఎలా వచ్చింది అంటే, హయగ్రీవ భగవానుడు అగస్త్యమునికి లలితా సహస్రనామ దీక్ష ఇచ్చిన తర్వాత అగస్త్యముని తపస్సు చేయడానికి వెళ్ళాడు. అతను తపస్సు ముగించుకొని వచ్చిన తర్వాత అతనికి రహస్య నామాలతో కూడిన మరొక స్తోత్రం ఉందని గ్రహిస్తాడు. అప్పుడు అతను తన గురువైన హయగ్రీవుని వద్దకు తిరిగి వచ్చి ఇలా అడిగాడు: ఓ గురుదేవా, లలితాదేవికి సంబంధించిన ఒక రహస్య స్తోత్రం ఉందని నేను తెలుసుకున్నాను. మీరు ఇంకా నాకు దాని గురించి చెప్పలేదు. దయచేసి నాకు ఆ రహస్య స్తోత్ర దీక్షను ఇవ్వండి. దానివల్ల నాకు అమ్మవారి గురించిన జ్ఞానము నాకు లభిస్తుంది అని అడిగాడు. అది విని హయగ్రీవుడు సంతోషించాడు. కానీ ఏమీ మాట్లాడకుండా ధ్యానంలో కూర్చున్నాడు. ఈ విధంగా 3 సంవత్సరములు గడిచాయి. కానీ అగస్త్యముని మాత్రం తన గురువు పాదాలను వదిలిపెట్టలేదు. కానీ హయగ్రీవుడు ధ్యాన సమాధి స్థితి నుంచి లేవలేదు. ఇదంతా గమనిస్తూ ఉన్నటువంటి అమ్మ లలితాదేవి హయగ్రీవుడికి ధ్యానంలో కనిపించి ఇలా చెప్పింది: ఓ హయగ్రీవ, నువ్వు నా ఆజ్ఞను పూర్తిగా పాటించావు. ఈ స్తోత్రము రహస్యమైంది. ఇంకా దీని గురించి ఎవరికీ చెప్పకూడదని నేను ఇంతకు మునుపే నిషేధించాను. కానీ అగస్త్యముని, అతని భార్య లోపాముద్ర ఇద్దరూ నాకు పరమ భక్తులు. మీరు ఆయనకు ఈ స్తోత్రాన్ని ఉపదేశించండి అని చెప్పి అమ్మ లలితాదేవి అంతర్ధానమయ్యారు. తల్లి ఆజ్ఞలను విన్న హయగ్రీవ భగవానుడు అగస్త్యమునికి లలితా త్రిశతి దీక్షను ఇచ్చాడు. శ్రీ లలితా త్రిశతి అనేది లలితాయోపాఖ్యానంలో ఒక భాగం, బ్రహ్మాండ పురాణం యొక్క చివరి భాగం. ఈ విధంగా హయగ్రీవుడు అగస్త్యునికి లలితా త్రిశతి యొక్క ఉపదేశం ఇస్తూ ఇలా అన్నాడు: ఈ త్రిశతిని ధ్యానించడం ద్వారా కూడా సమస్త జ్ఞానాన్ని గురించి తెలుసుకొని మీరు శాంతిని పొందుతారు. దీనిని సర్వపూర్తికార అని కూడా అంటారు. ఇంకా ఈ విధంగా అన్నాడు, ఓ ఋషి, ఇది సహస్రనామం కంటే కూడా చాలా నిగూఢమైంది మరియు రహస్యమైంది. అందుచేత శ్రీ లలితాంబిక ఆదేశానుసారం నేను మీకు దీనిని చెప్పాను. ఇది గొప్పదైన పవిత్రమైన పంచదశాక్షరి అంటే 15 అక్షరాల మంత్రం. క వర్ణమాలతో ప్రారంభమవుతుంది. ప్రతి అక్షరము 20 నామాలతో పురోగమిస్తుంది. ఓ ఘట సంభవ అంటే కుండ నుండి పుట్టింది అని. 300 నామాలతో కూడిన ఈ మంత్రము అన్ని కోరికలను తీరుస్తుంది. ఇది చాలా పవిత్రమైంది మరియు అన్ని రహస్యాల కంటే రహస్యమైంది. ఈ లలితా త్రిశతి పారాయణం వలన కలిగే ప్రయోజనాల గురించి హయగ్రీవుడు అగస్త్యమునికి ఈ విధంగా వివరించాడు. ఈ స్తోత్రము దైవిక మరియు రహస్యాలతో నిండి ఉంది. అందుచేత ఈ దీక్షను యోగ్యత గల గురువు నుండి మాత్రమే తీసుకోవాలి మరియు దాన్ని రహస్యంగా ఉంచాలి కూడా. ఈ స్తోత్రాన్ని సర్వపూర్తికార స్తోత్రం అంటారని ఇంతకుముందే చెప్పుకున్నాం. ఎందుకంటే ఈ స్తోత్రంతో మీ కోరికలన్నీ నెరవేరుతాయి మరియు అసాధ్యమైన పనులు కూడా సాధ్యమవుతాయి. ఈ స్తోత్రంలో ఈ ప్రపంచంలోని జ్ఞానమంతా దాగి ఉంది. ఈ స్తోత్రము పంచదశాక్షరి మంత్రం యొక్క పొడిగింపు. ఈ మంత్రం లలితామాత యొక్క 15 అక్షరాలు మరియు ప్రతి విత్తన లేఖలో 20 రహస్యాలు దాగున్నాయి. మొత్తం 15 బీజాక్షరాలతో 300 రహస్య నామాలు బయటపడ్డాయి. మరియు ఈ 300 నామాలు పూర్తి లలితా త్రిశతి స్తోత్రం చేస్తుంది. లలితామాత యొక్క 300 దివ్య రహస్య నామాలు ఉన్నాయి మరియు ప్రతి నామము ఒక ప్రత్యేక దేవతానామం కలిగి ఉంటుంది. ఈ జ్ఞానమంతా అమ్మవారి ఆశీర్వాదం గురువు ద్వారా మాత్రమే లభిస్తుంది అని ఈ విధంగా హయగ్రీవుడు అగస్త్యమునికి చెప్పాడు. లలితా త్రిశతిలోని కొన్ని అంశాల గురించి చెప్పుకుందాం ఇప్పుడు. మీరు ఈ లలితా త్రిశతి స్తోత్రం యొక్క సంపూర్ణ జ్ఞానాన్ని పొందాలన్నా, ఇంకా అన్ని కోరికలు నెరవేరాలన్నా మీరు శ్రీ విద్య యొక్క పంచదశాక్షరి మంత్రం యొక్క దీక్షను తీసుకోవాలి. ఎందుకంటే అది రహస్య విద్య కాబట్టి. ఎవరికీ కూడా హాని కలగకుండా ప్రేమతో ఏదైనా స్తోత్రాన్ని పఠిస్తే కనీసము ఆ భగవంతుని ఆశీస్సులు, భక్తి లభిస్తాయని నా అనుభవం నుండి మాత్రమే చెప్పగలను. ఆ దేవత తన భక్తునికి తన గురించిన పూర్తి జ్ఞానాన్ని అందించాలనుకున్నందున అదే దేవత మిమ్మల్ని యోగ్యత గల గురువు వద్దకు తీసుకెళ్ళి దీక్ష ఇప్పిస్తారు. అదే విషయము లలితా త్రిశతి గురించి చెప్పింది. కాబట్టి మీరు లలితా త్రిశతి పారాయణం చేయాలి. మీరు ప్రతిరోజు లేకుంటే ప్రతి శుక్రవారము ఒకసారి లలితా సహస్రనామము, లలితా త్రిశతి పారాయణ చేయాలి అని అంటూ ఉంటారు. అప్పుడు లలితామాత యొక్క అనుగ్రహము లభిస్తుందన్నమాట. మంచి ఫలితం కూడా ఉంటుంది. చదవడానికి అంటే ఈ లలితా త్రిశతి పారాయణ చేయడానికి ఎటువంటి నియమాలు లేవు. కేవలము శుద్ధి చేసి అమ్మవారి ఫోటో ముందు కూర్చొని అమ్మవారికి కొంచెం బెల్లము లేదా పంచదార సమర్పించి ప్రేమతో జపము ప్రారంభించండి. త్రిశతి అనే పదము సూచించినట్లుగా శ్రీ లలితాంబ యొక్క 300 నామాలు, ప్రార్థనలు, స్తోత్రాలు మరియు గుణాలు ఉన్నాయి. ఇది అత్యంత తాత్విక స్తోత్రం. పవిత్ర లలితా పంచదశాక్షరి మంత్రాన్ని చేర్చడం. లలితా త్రిశతిలో పంచదశాక్షరి మంత్రములోని 15 అక్షరాల్లో ఒక్కొక్కటి రూపాలు శ్రీ లలితాంబిక యొక్క 20 నామాలు గుణాలలో మొదటి అక్షరం కాబట్టి త్రిశతిలో ఒక్కొక్కటి 20 లక్షణాలతో కూడిన 15 సమూహాలున్నాయి. 300 నామాలు, 2 పంక్తులతో కూడిన 59 స్తోత్రాలు చేర్చబడ్డాయి. ఇందులో చాలా వరకు పంక్తులు ఒక్కొక్కటి 2 లేదా 3 నామాలు కలిగి ఉంటాయి. కొన్నింటిలో 4 నామాలు లేదా ఒక నామం మాత్రమే ఉంటుంది. ప్రతి పంక్తిలో సాధారణంగా 16 అక్షరాలు ఉంటాయి. చాలా తక్కువ మినహాయింపులున్నాయి. అందుకే పంక్తులను లయబద్ధంగా సులభంగా జపించవచ్చు. కాబట్టి ఇవి లలితా త్రిశతి గురించిన కొన్ని వివరాలు మాత్రమే ఇవి. ఆ తల్లి యొక్క శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి ఆశీర్వాదాలు మనందరి మీద నిరంతరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భక్తులందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. ఓం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవ్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.